అందరికీ నమస్కారం. రమాస్ Mithic వైబ్స్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మంచి కథ ఎలుగు చేసిన తేనె. అనగనగా ఒక అడవిలో ఎలుగుబంటి ఉండేది. దానికి రెండు పిల్లలు ఉండేవి. అవి చాలా మొండిగా ప్రవర్తించేవి. చెప్పింది అస్సలు వినేవి కావు. ఒకరోజు వాళ్ళ అమ్మ దగ్గరకు వెళ్ళి, అమ్మ, రోజూ మనం తేనె కోసం వెతుక్కోవడం ఎందుకు, మనమే దాన్ని తయారు చేసుకుందాం అన్నాయి. తేనె తయారు చేయడం మన వల్ల కాదమ్మా అని బుజ్జగించింది తల్లి ఎలుగు. ఆ తేనెటీగలు మన ఊరంతా ఉన్నాయి, అవే తేనె చేస్తుంటే ఇంత పెద్దగా ఉన్న మనం చేయలేమా అంటూ మారం చేశాయి. ఎలుగు పిల్లలు ఎంతకు వినకపోవడంతో, అయితే మీరు వెళ్ళి పువ్వులు తీసుకుని రండి, మనం కూడా తేనె తయారు చేసుకుందాం అంది తల్లి. వెంటనే ఆ పిల్లలు ఉత్సాహంగా పరిగెత్తుకుంటూ వెళ్ళి రకరకాల పువ్వులు తీసుకొచ్చాయి. తల్లి ఏనుగు వాటిని ఒక రోటిలో వేసి మెత్తగా దంచి ఆ రసాన్ని రెండు ముంతల్లో పోసింది. వాటిని పిల్లలకు ఇచ్చి, ఇదిగో తేనె తాగండి అంది. ఆ పిల్లలు ఆత్రంగా ముంతల్ని నోట్లో పెట్టుకున్నాయి. అమ్మా, చాలా చేదుగా ఒగరుగా ఉంది, ఇది తేనె కాదు, నీకు అసలు తేనె చేయడమే రాదు అన్నాయి. నేను మీకు ముందే చెప్పింది అదేనమ్మా, తేనె తయారు చేయడం మన వల్ల కాదు, అది కేవలం తేనెటీగల పని. అన్ని పనులు అందరూ చేయడం సాధ్యం కాదు, దానికి తగిన నైపుణ్యం ఉండాలి. అందుకే ఎవ్వరు చేయాల్సిన పనులు వాళ్ళే చేయాలి. దేవుడు అది వాటికి ఇచ్చినటువంటి వరం అంది తల్లి. ఇప్పుడు అర్థమైందమ్మా, ఇక నుంచి తేనె తయారు చేయమని మారం చేయం అన్నాయి ఎలుగు పిల్లలు. ఇది కథ. సో దీన్ని బట్టి మనకి ఏమర్థమైంది? ఎవరు చేయాల్సిన పని వాళ్ళే చేయాలి. Please like, share, subscribe my channel Rama's Mythic Vibes. నమస్కారం. సర్వేజన సుఖినో భవంతు.